వచ్చింది పెద్దది.
బ్రో నా చేప బ్రో, ఇది అన్యాయం bro.
Hello guys, welcome to my channel Freestyle Fishers. Guys, ఇవాళ అయితే మనం చిత్తూరు డిస్టిక్ పలమనేరు విలేజ్లో ఉన్నాము. ఇగో ఇదైతే మన లొకేషన్. ఈ లొకేషన్లో కొర్రమేలు కొడదామని వచ్చాం. టైం అయితే మధ్యాహ్నం పూట అవుతుంది. ఈ టైంలోనే కొడతాయి అంటే ఈ టైంలో తీసుకొచ్చి వీడికి చూద్దాం. టైం అయితే అవుతుందో పన్నెండు రెండు పన్నెండు రెండు అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇగో ఇవాళ షికార్ అయితే మనం అయితే ఇగో రెయిన్బోతో వేస్తున్నాము. రెయిన్బో రాడ్ ఆల్రెడీ వీడియోలు చేసిన రెయిన్బో రాడ్ మీద సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. అందుకని మళ్ళీ రెయిన్బో రాడే తీసుకొచ్చినాము. ఇగో బాయ్ అయితే ఏపీ ఫిషింగ్ స్టోర్, ఈయన అశుభాయ్ అంటే ఏపీ ఫిషింగ్ స్టోర్ అన్నదే. మీరు ఏం కావాలన్నా అన్న షాప్లో దొరుకుతాయి, మీరు ఆర్డర్ పెట్టుకోండి. అన్నది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఏపీ ఫిషింగ్ స్టోర్ అని కొట్టండి, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది. ఎటువంటి సామాన్లు కావాలన్నా దానికి వాటికి సంబంధించినవి ముందే టెస్ట్ చేస్తాడు. టెస్ట్ చేసిన తర్వాత వీడియో పెడతాడు. ఆ వీడియోలు చూడండి, మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సామాన్లు కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఓకే గాయస్, మనం అయితే వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ అయితే చేసుకోండి. చలో స్టార్ట్ చేద్దాం. రైటా గాయస్, వచ్చినా వేసినా చేప పడిపోయింది.
ఒక రకంగా సైజు మూర మూర పైన ఉంది,
గాయస్ చూస్తురా, బుడ్డది మన చీటు ఫ్రాక్ పడ్డది.
తెల్లగా ఉంది.
బుడ్డది అంటే బుడ్డది. బ్రో బ్రో చికెన్ తీసుకో బ్రో.
దిగో
గాయస్ చేప చూడండి, ఇది పట్టుకో.
బుడ్డ చేప ఎన్ని సెంటీమీటర్లు ఉందో తెలుసుకోవాలంటే ఇగో ఇట్లా మన దేనికి వేస్తారు అనమాట.
సరిగా పెట్టుకో కెమెరా,
ఇగో ఎన్ని ఇంచులు ఉంది? పదిహేను ఇంచులు ఉంది.
కొత్తగా పెట్టు.
పదిహేను ఇంచులేనా? చూడు బొడ్డ చేప అయినా సరే ఫస్ట్ చేప కాబట్టి చిక్కం వేసి పెట్టుకుందాము. ఎక్కువ పడితే అప్పుడు రిలీజ్ చేద్దాం, లేదంటే దీన్ని ఇలా పులుసు చేద్దాం.
ఓ ఓ ఏ పులుసు అంటే కోపం వస్తుంది దానికి, అయితే రోస్ట్
గమ్మనే ఉంది. ఆఫ్ చేసేది
ఉండు
పిల్లలను
ఓ అసలు ఇది అసలు ఏంది ఇది?
వద్దు.
గాయ చూసిరా ఎంత ఉందో? జాన ఉంది, జాన
ఉంది కదా,
జాన.
షార్ట్
ఏం చేయాలి ఇప్పుడు దీన్ని?
మనకొద్దు కదా, దాన్ని రిలీజ్ చేసే వీడియో ఉంది.
వదిలేద్దామా?
ఎంత ఉందో చూడునా, ఇట్లా ఇట్లా చూడు.
కనబడుతున్నారా?
వచ్చింది
పడ్డది పడ్డది.
లోపలికి వెళ్ళిపోతుంది మళ్ళీ.
వెళ్ళిపోతే నేను అలా లోపుతా మళ్ళా. పడ్డది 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 పడ్డది.
వచ్చింది, నేను చూసిన.
ఎక్కడ అవుతుందా?
పెద్దదే చిన్నదే?
కిందకి వెళ్తుంది.
పెద్దదే.
బుద్ధి పర్లేలే, బుద్ధి పర్లేలే. ఈ పక్కన ఉంది ఇట్లా సెట్టింగ్ అసు.
గాయస్ చూస్తారా? ఇక సైజ్ చూడు రే, మంచి సైజే పడ్డది. ఉక్స్ మాత్రం బయటకు వెళ్ళినాయి. ఇక చూడు దగ్గరికి చూడు రే, ఉక్స్ మాత్రం బయటకు వెళ్ళినాయి. మంచి షాటే కొట్టిండు అశుభాయ్. చాలా సేపటికి అయితే పడ్డది ఇది. నేను రెండు మిస్ చేసిన. ఇది ఎన్నది మనది మూడో మూడో ఫిష్. ఒకటి ఇచ్చేసినాం వేరే వాళ్ళకి, చిన్నగా ఉందని. సూపర్ సూపర్ అవుతుంది గాయస్. అంతా చిత్తూరు మాల్, చిత్తూరు మాల్ గుడ్డ ఉంది, చిత్తూరు మాల్.
ఓకే
ఓకే, ఆఫ్ చేస్తా.
ఇక చికెన్
తీరా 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 నువ్వు ఇట్లా సైడ్కి వస్తే కరెక్ట్ కనపడుతుంది వంగేది.
లేదు నా.
నువ్వు వంగేది కనపడదు. అర్రే చూపి.
ఏంది ఇలా అన్నీ బుడ్డ బుడ్డే పడుతున్నాయి నాకు.
శబ్దం వస్తుంది చూడు.
ఎంతసేపటి కూడా పడదు గాయస్. రావాలి రావాలి బయటికి రావాలి.
ఏ పట్టుకోరా రే. కెమెరా పెట్టేస్తా, బ్యాగ్ ఎత్తుకోరా చేపలు వేసేది. దాదా బల దాదా
ఓకే.
నువ్వు వచ్చింది అనకపోతే నేను కరెక్ట్గా షాట్ ఇచ్చింది. నువ్వు నన్ను డిస్టర్బ్ చేసేసి
వచ్చింది అని ఉండేది నేను, వస్తా ఉంది అంటే
నువ్వు షాట్ వచ్చేస్తావు ఎవరు అట్లంటే.
ఇది ఏం చెప్పను.
ఆ పని చేయి, చేపను బయట తీస్తా, టైమింగ్ ఉంది తీస్తా. అది అట్లా
ఇంత దగ్గరలో కొట్టింది అది.
చెప్పు చెప్పు బ్రో, వీడియో చూపించు.
అయ్యో గాయస్ చూస్తారు కదా, ఇక చీటుతో అయితే మనం కొట్టేసినాం ఇంకోటి. అన్ని చిన్న సైజులో పడుతున్నాయి. చూద్దాం, వీడియో కరెక్ట్గా వస్తే అప్లోడ్ చేస్తా, ఇక లేదంటే మళ్ళీ ఇంకోటి తీయాల్సిందే. మీరైతే ఒక లైక్ కొట్టండి చూస్తే. సూపర్ సూపర్, వెయ్యంగానే కొట్టింది గాయస్. రాడ్ అయితే చూడు, అమ్మ రెయిన్బో రాడ్డు.
సైజా నాకు మిస్ అయింది అదే.
గాయస్ చూస్తారు కదా, ఇదైతే కొంచెం అన్నిటికంటే జర్ర పెద్దది.
వీళ్ళు
వా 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 ఇయ్యంగానే షార్ట్ ఇచ్చేసిన గాయస్, సూపర్. వాడు ఆపితే కదా వీడియో మన దిక్కు, నువ్వు వేస్తున్నాను మళ్ళీ నీ సైడ్ తిప్పేసింది.
ఇంకా ఆయన టక టక వేస్తా ఉన్నాడు, తీస్తా అంటే వచ్చా.
సైజు సైజు సైజు
సైజు సైజు మామూలే మామూలే.
మామూలేనా? వా వా గాయస్ చూస్తారు కదా, ఇగో ఇక్కడైతే రెయిన్బో రాడ్తో నేను కొట్టేస్తున్నా, బ్లాక్ పిన్ తోటి మనోడు కొట్టేస్తుండు.
బా పొడువు ఉండయి నువ్వు. ఓ ఆ చెరువుదే పొడువు, ఆ పొడువే
అవును వా
ఇంకా పొడువు అవుతాయి అవి.
ఏం బ్రో వీడియో అప్లోడ్ చేయవా?
ఎస్ ఎందుకు చేయను?
చేయనంటివి నువ్వు చేయనంటే ఇది అదే ఆ చెరువుదే.
ఓ ఊసిపోయింది ఓ ఊసిపోయింది.
ఆఫ్ చేస్తా. ఓకే, ఆ పక్క ఉంటాయి కదా,
కాబట్టి
లక్కిరెడ్డి కదా.
అది అది అర్థం చేసుకోదు. ఓ నన్ను ఓనీకు నాటేస్తుంది ఆపేస్తుంది. అవతలకి వెళ్ళి కొడదామా?
ఎక్కడికి?
అక్కడ విన్నా కొట్టిన కదా.
అవును ఇది
గాయస్ చూస్తారు కదా ఎడగొట్టినా దగ్గర ఏందిరా ఆయన సొమ్మని వస్తుందని చెప్పి పాపన రప్ప రప్ప కొట్టేసింది. ఇగో మింగింది చూడు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పడ్డది.
సైజ్
సైజ్ చూడు, సైజ్ పడ్డది కదా,
అన్నిటి అన్నిటికన్నా పెద్దది.
అన్నిటికంటే ఇదే పెద్దది. సూపర్ అంటే సూపర్ మజా వస్తుంది.
అదే బ్రో ఏడొచ్చేస్తా అంటే భయం లేదు బ్రో వీటికి.
లేదు లేదు లేదు
కంటిన్యూ అవుతున్నా. వచ్చింది వచ్చింది, పెద్దదే, పెద్ద సైజు, బడా బడా బడా, అన్నిటికంటే పెద్ద సైజు
జాగ్రత్త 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 డానీ బ్రో. నువ్వు పైకి లేపుతావు ఫస్ట్ దాన్ని వచ్చేసి ఉంటారు.
ఏడికి పోతుంది బ్రో, మన దగ్గర ఏముంది రెయిన్బో రాడ్.
ఓయమ్మో ఓరి నాయనో ఫ్రెండ్స్, దున్నపోతు ఫ్రెండ్స్, చాలా ఫ్రెండ్స్ దున్నపోతుల సైజ్ చూసి
ఇగో ఇగో చూడండి, ఇది అన్నిటికంటే పెద్ద సైజు. దేన్ని కూడా లేపుతున్నా చూడండి రెయిన్బో రాడ్ మీద. ఇక్కడ చూపిరా పైకి చూపి క్లియర్గా చూస్తారు కదా. రాడ్ అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్ పని చేస్తుంది, దున్నపోతు.
దున్నపోతు లిప్ గిప్పర్ వేస్తున్నావు కదా.
వచ్చింది అన్నాను, వచ్చింది, రుమ్కుంటా వస్తుంది. అమ్మ
ఆపేసాను.
వచ్చి
సూపర్ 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 రావాలి. ఆగా కొమ్మను పట్టుకున్నాను.
నా దగ్గర లేదు.
తెగిపోయిందంటే కథం.
ఏ తగ్గి పొజిషన్ ఉంది. అది అది ఫీమేల్, ఇది మేల్. నేను చూపిరా కొట్టిన నేను.
నువ్వు ఉండవు, ఆయన ఉన్నాడు. ఏం
ఒకటే ఫ్రేమ్లో వస్తున్నామా
బోతి చినిగిపోయింది బాయిపోయింది.
గాయస్? ఇప్పుడు కొందరు చెప్తారు బ్లాక్ ఫిన్ రాడ్ తట్టుకోదు తట్టుకోదని. ఎందుకు తట్టుకోదు ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఇచ్చింది షార్ట్ కన్నా చూడండి ఎలా ఉండదు.
సైజు దుమ్ము దొరుకుతుంది.
ఇది రాడ్ ఉండేది నూట యాభై గ్రాములే, మస్తుగా తట్టుకుంటుంది. ఇప్పుడు లైవ్గా చూస్తారు కదా, ఆల్రెడీ వీడియో పెట్టా, ఫుల్ వీడియో పెట్టా. ఇప్పుడు మళ్ళీ వీడియోలో వస్తుంది చూడండి. నేను మా వాడతానే బ్లాక్ ఫిన్ రాడే మాట.
వా సూపర్.
ఓకేనా?
అబ్బో దంపుడు దంపుతూ నచ్చిపోయి. అమ్మా సెట్ చేసుకో, కప్ప సెట్ చేసుకో. చలో చలో ఇంకా కొడదాం, టైం ఉంటే ఇంకా పడతాయి, లేదంటే వెళ్ళిపోదాం ఇక కథం.
ఆడ లోతులోకి అది ఆ లైన్లోనే పోతా ఉండేది అది.
నాదా నా చేపనా
నీ చాపే దిగా కొట్టు. నేను చెప్పాను కదా ఆ లైన్లో వచ్చింది అది.
బ్రో? బ్రో నా చేప బ్రో, ఇది అన్యాయం బ్రో. ఏం నీకు అక్కడ లేవా?
పిల్ల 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 నీదా?
పిల్ల అయితే నాది కాదు, నాది పెద్దది ఉండాలి.
బ్రో పోయి
ఏ
చిన్నది
మా అన్న తెలంగాణ నుంచి వచ్చాడు, మూర కూడా ఉండవు అలాంటివి పడతాడు.
చూస్తారు కదా. ఇగో ఇవాళ అయితే షికారి మస్తు అంటే మస్తు కొట్టేసినాము. ఫుల్ అంటే ఫుల్ పడ్డాయి.
ఎక్కడ పట్టినావు ఏమి, ఎక్కడ పట్టినావు ఏమి, ఎక్కడి నుండి వచ్చినావు?
చూద్దాం సైజులు చూడండి అసలు ఎట్లుంటాయో. ఓ ఓ
దున్నపోతు పరిగెత్తున్నావు.
దున్నపోతులు పక్కన కొండ దిగిందంటే చేపలని కిందికి వెళ్ళిపోతాయి గాయస్. చూసిరా మొత్తం ఎన్ని పీసులు కొట్టినామో లెక్కేదందా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు కొట్టినాం గాయస్. ఇంకా నాలుగు కొట్టినాము, అవి చిన్న చిన్నగా ఉన్నాయని ఇగో ఇవే సైజు ఉన్నాయని వేరే వాళ్ళకి ఇచ్చేసినాము. ఇస్తే అచ్చొస్తలేదని చెప్పి అట్లా సంచిలో వేసి కొట్టినాము. మస్తు అంటే మస్తు అయింది షికారి గాయస్. ఇగో నేనైతే హైదరాబాద్కి వెళ్ళి వచ్చినా కదా, పలమనేరుకి అయితే వచ్చేసిన అశుభాయ్ దగ్గరికి. షాప్లో అయితే మంచి మంచి సామాన్లు ఉన్నాయి. నేనైతే ఒక్కటి తీసుకురాలే, మొత్తం షాప్లోకి వెళ్ళి తీసుకొని వాడినా. ఇగో చూసిరుగా సైజులు చూడు ఎట్లున్నాయో. ఇక మనం వాడింది అయితే ఇగో బ్లాక్ ఫిన్, తర్వాత యోలో, ఏ YOLO tournament super అంటే సూపర్ అశుభాయ్ వాడింది అది.
yes copper
ఇగో నేను వాడింది అయితే rainbow seven feet bait casting rod. తర్వాత వచ్చేసి gold shark, fire fox gold shark కొత్త మిషన్ అనమాట.
పట్టుకో.
ఇది కూడా జబర్దస్త్ పనిచేస్తుంది, రాడ్ కూడా సూపర్ పనిచేస్తుంది. గోల్డ్ షార్క్ అయితే స్టాక్లో లేదు ప్రస్తుతానికి, వస్తుంది. ఇగో చూడు యాక్షన్ అయితే జబర్దస్త్ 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 ఉన్నాయి రాడ్లు. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇగో చేపలు అయితే మస్తు కొట్టినాం కదా, ఒక లైక్ అయితే కొట్టుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా గాయస్, ఇంకో వీడియోలో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు చూస్తూనే ఉండండి freestyle fisher and A P fishing store.